శుక్లాంబరధరం తెల్లని బట్ట ధరించిన వాడ, శశివర్ణం బూడిద రంగు గలవాడ, చతుర్భుజం నాలుగు భుజాలు గలవాడ. ఆ వినాయక ప్రార్థనకి అర్థం. ఇక తర్వాత మంత్రాల్లో వచ్చేసరికి సుముఖాయ నమః, దుర్ముఖాయ నమః, హేరంబాయ నమః, లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః. ఇది వినాయక నామాల్లో చెప్తుంది. అంటే వినాయకుడుకి గణనాయకుడు, ఆ గణ సమాజాల్లో నాయకుడు అంటున్నారు. సరే, హిస్టారికల్గా విషయం ముందు మంత్రాల వరకే మనం పక్కదారి పోకుండా మంత్రాలు వద్దాం. ఏకదంతాయ నమః అంటే ఒంటి పుల్లివాడా నీకు నమస్కారం. మంత్రాల్లో చదువుతుంటే ఎంతో గోప్యంగా ఉంటాయి, వాటి అర్థాలు వివరిస్తుంటే ఏంటి మంత్రాల అర్థాలు ఇవే అనిపిస్తాయి. వామనాయ నమః, పొట్టోడా నీకు నమస్కారం. వామనుడు అంటే పొట్టివాడు. శూర్పకర్ణాయ నమః, శూర్పం అంటే చేట, చేట చెవులోడా నీకు నమస్కారం. అంటే ఇది పొగడ్తల లేక తెగడ్తల? ఓరు ఎవరైనా ఓరి పనికి మాలినవాడా, ఓరి పెట్టుమండవాడు, ఓరి చేట చెవులోడు అంటే ఇవన్నీ తిట్ల కింద నిందల కిందే వస్తాయి. మరి శూర్పకర్ణాయ నమః దానికి రెండు అర్థాలు మూడు అర్థాలు లేవు. శూర్పం అంటే చేట, కర్ణ అంటే చెవి. చెవిలో నుంచి పుట్టాడు కన్నా కర్ణుడు అన్నారు. సరే, వాడు చెవిలో నుంచి పుట్టాడు, ఎక్కడి నుంచి పుట్టాడు ఆ విషయం తర్వాత మాట్లాడు. వామనాయ నమః, పొట్టోడా నీకు నమస్కారం. లంబోదరాయ నమః, వేలాడుతున్న పొట్టోడా నీకు నమస్కారం. సుముఖాయ నమః, అందమైన మొహం గలవాడా నీకు నమస్కారం. మళ్ళీ వెంటనే దుర్ముఖాయ నమః, చండాలమైన మొహం గలవాడా నీకు నమస్కారం. హరి ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః. ఓం భూః ఓం భువః ఓం సోహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అక్కడి ఒక పూజా ప్రక్రమ అయిపోయింది. అరటి పుళ్ళు, ఆ కొబ్బరి చెప్పులు, ఆ బియ్యము వగైరాలు ఆయన ఆ సంచిలో పోసుకోవటం చేస్తాడు. అలాగే పడుకున్నాడు. సుప్రభాతం ఇచ్చాను చూడండి, శత్రు సంహార వీర విహార వెంకటేశ్వర శతకంలో సుప్రభాతం చదవాలి. మీరు పుస్తకాలు చదవరు, ఎన్నో విషయాలు కొన్ని వందల గ్రంథాలు చదివితే రాని విషయం దానిలో ఇచ్చాం. నువ్వేం చేస్తున్నావు? తురకలు వచ్చి పిలక పెట్టి ఒకరిని క్వాటి పారేసి బ్రహ్మాండం కుదరా టెంకాయ ఇంటికి ఇదే కావాలనుకున్నాయంటే ఒకరిని బట్టి సుప్రభాత శత్రు సంహార శతకం తిరుపతి మీద రాశాడు ఒకతను. వాళ్ళు వచ్చి నరుకుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు? అలివేలు మంగమ్మతో ఆడుకుంటున్నావా? బీబీ నాంచారమ్మతో కులుగుతున్నావా?
ఘంటసాల పాడతా పాపం, అలవేల మంగకు అలుకరానియకు, శ్రీదేవి వంకకు చిలుపుగా చూడకు. ఇద్దరు సోద ముద్దు సోతులు ఇద్దరని, ఆ తర్వాత ఏదో అంటాడు, ఇంకా ముద్దు సోతులు ఇద్దరిని చెరువు పక్క చేర్చి లాలించి పాలించి ముద్దాలవడే. ఇంక మన సంస్కృతి ఏముంది, ఇదే మన సంస్కృతి. వారిద్దరిని ఒక పక్కన చేరి ముద్దాడుతుంటే మనం వాడికి నమస్కారం చేస్తుంటాం. ఏమి అదే సుప్రభాతంలో కమలాకుచ సూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌలిమణే శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే అంటున్నారు. కమల లక్ష్మీదేవి, కుచ స్తనాలు, సూచుక అంటే బుడుపులు, పైన ఉండే బుడుపు అంటే ఆ తల్లి ఒంటి మీద బట్ట ఉందో లేదో ఇంక మీరు అడగక్కర్లే. లోతు విషయాలు పండిత భాషలో చెప్పుకునే విషయాలు వేరుగా ఉంటాయి, మామూలుగా వచ్చే విషయాలు వేరుగా ఉంటాయి. ఇక్కడ ఒక మూలార్థాన్ని విమర్శించినప్పుడు దాన్ని విడమర్చి చెప్పగలిగిన వేదాలని చెవుని కాదు మునులకు ఉపయోగించారు, చెవుని కాదు మునులు ఋషులకు ఉపయోగించారు, ఋషులు పురాణ రూపంతో మామూలు భాషలో తిరిగించారు, పురాణాలు తొలగించి మాతృభాషలో చూడండి స్థాయిలు ఈ స్థాయి వస్తుంది. జడ్జి భాష వేరు, మామూలు భాష వేరు, తేడాలు వస్తాయి. కనుక ఇక్కడ స్తనాలు పైన బుడుపులు వర్ణించినప్పుడు ఆవిడ మీద బట్ట ఉందా ప్రశ్నిస్తే బట్టలుంటే అవి కనిపిస్తాయా అంటే ఆ దేవత ఎట్లా ఉంది, బట్ట లేకుండా. ఆ తర్వాత కుంకుమత కమలాకుచ సూచుక కుంకుమత నియత అరుణిత అతులిత నీలతనోహ. నీల అంటే నల్లనైనా తనోహ శరీరము గలవాడా, ఎటువంటి శరీరం? అతులితం అంటే పోలిక, అంటే మేకలాగా ఉన్నాడా, బొగ్గులుగా ఉన్నాడా, సాటి పోలిక లేదంటది. అంటే పోలిక చెప్పడానికి వీలు లేనంత మహా నల్లగా, అంటే గజ దొంగలట పూర్వం కాటుకు రాసుకుని దొంగతనానికి బయలుదేరేవాళ్ళట. భర్త చీకట్లో కదా చేసేది, కనిపించకూడదు. శృంగారపరంగా తిరిగే ఇళ్ళల్లో విహరించడానికి బాగా అనుకూలమట. ఎందుకంటే చంద్రుడి వ్యవహారం అది, అది వ్యవహారం అది అయ్యే తెల్ల బట్ట కట్టుకుని బయలుదేరా అంటే తెలుపు తెలుపు, నలుపులో నలుపు గలవు. అటువంటి పోలిక చెప్పడానికి వీలు లేనటువంటి నల్లటి ఆకారము కలిగిన విష్ణువు ఈ అమ్మగారు స్తనాలపైనున్న ఎర్ర రంగు పుడుముకుని డేంజర్ మారుతుందాం అయిపోయి ఎర్ర పడిపోయాడు. అంటే ఏం చేశాడు ఆయన? స్తనాల మీద పడి కుస్తీ పట్టాడా, పావుకున్నాడా, పాకులాడా? ముద్దు పెట్టుకుంటే బుక్కలకు కావచ్చు.
కౌగిలించుకుంటే చెంప కావచ్చు, నీళ్లు వాటేసుకుంటే రొమ్ముల మీద గుర్తులు పడవచ్చు. ఇది మొత్తం కంప్లీట్ మిగతా అంటే సమంగా పెయింటర్ ఒక శాల్తీకి రంగు వేసినట్టుగా మిగతా అనే దానికి అర్థం. మీకు బాగా వివరంగా నేను చెబుతున్నా. ఒక శాల్తీకి రంగు ఏమంటే ఒకసారి ఇచ్చిపెట్టి ఒకసారి వేస్తే ఎలా తలపోతే ఎర్ర పనివాడు కొన మంగళవాడు అంటారు. పూర్వం కొనమంగళవాళ్ళు ఆ పెద్ద కత్తిరి పెట్టి గొడ్లు బొచ్చు కొరిగి కత్తి పెట్టి కత్తిరించేవాళ్ళు అనమాట. అందువల్ల బొరికిలు బొరికిలుగా ఉండేది. ఇప్పుడు వాళ్ళు ఎంట్రుకలు అమ్ముకోవడం పదిహేను వందల రూపాయలు అటువంటి కేజీ ఎంట్రుకలు. ఇంకా మంచి అయితే ఆరు సంవత్సరాలు అయితే మూడు వేల రూపాయలు అట్లా ఉన్నాయట. ఆ బొచ్చు అమ్ముకోవడానికి అలవాటు పడ్డారు, ఖర్చు లేకుండా వచ్చే బొచ్చు కదా, శుభ్రం తుడిచి పడేస్తున్నాడు. ఆ పక్కన చర్మం లేచినా పర్వాలేదు, ఇంకా వీడు ఇంకా సంతోషపడతాడు, పర్వాలేదు దేవుడు నన్ను కరుణించాడు తప్ప వీటింపక ఇదేంటో నా బుర్రకేసిన చర్మం తెలిసావని ఏ అనుకోడు. భక్తి అందరూ కదా ఎంత దరిద్రం ఆలోచించాడు. బొచ్చును కోరే దేవుడు ఏ దేశంలో మన దేశంలో చెప్పితే ఎంతసేపు ఎక్కువ తప్ప అంతకన్నా ఎగరలాగే బొచ్చులు ఇంకా కొన్ని చోట్ల ఉంటాయి. మరి అయ్యా అక్కర్లేదా, అది ఇంకా గిరాకీ వస్తుంది ఏమండి. అట్లాగే అతులిత నీలతనోహో సాటి పోలిక చెప్పడానికి వీలు లేనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క శరీరం అమ్మగారు స్తనాల బుడుగుల పైన పూసుకున్న ఎర్ర రంగు చేత సరి సమానంగా ఎర్రగా అయిపోయాయి. విజయీ భవ. మరి భక్తుడు ఎక్కడ తెచ్చాడు? మంచం కింద ఉన్నాడు, మంచం పైన ఉన్నాడు, తిరిగి వెళ్ళి పూస్తున్నాడు. మన గర్భాధారానికి వాళ్ళిద్దరిని పంపిస్తే ఆది కొత్త మాపం ఆది అడగటం చేతగా వీడికి అంతకన్నా చేతగా. అది ఒక ఫస్ట్ రేపు సీన్ అనమాట. ఇండియా గర్భాధారం అంటే మొదటి రెండు రోజులు రేపు సీన్. ఆడికి తెలియదు, వీడికి తెలియదు. పక్కన ఇటువరకు పాపం పెద్దవాళ్ళు ఏదైనా ఉంటే కొద్దిగానో కొద్దిగానో రా పచ్చడి తీసి లేదు ఇది ఇది అంటే ఊహ అట్టాగా తాతయ్య అనేవాడు లేదు. ఇవాళ అక్కడ చెప్పడం నామోషం అనమాట. డ్రెస్ వేసుకుని హ్యాట్ వేసుకుని సూట్ వేసుకుని బూట్ వేసుకున్న తర్వాత నేను చెప్పడం సిగ్గు కదా. ఆ కృత్రిమ నావలు పనికిమాలిన బజారు నావలు వస్తున్నాయి. ఐదు చదువుకునేది ఏడు ఎత్తుకుని హస్తానికి ఈ దిక్కుమాల వ్యవహారాలకు అలవాటు పడేది, అక్కడ పోయి ఏదో చేయడానికి పని చేయటం. దాంతో ఓహో పిల్లలు అడిగిందంట, అందరూ అక్కడక్కడక్కడ అక్కడెట్టి పాపం అమ్మాయికి అర్థం కాల, మీరేంటో ఏదైనా తినేకున్నారో కొత్త రకంగా చేసి పెడతారో అని పాపం ఆశ పడింది మా పరిస్థితి వెళ్ళి. నేను ఎవరినైనా నీ బంధు నీకు ఊరుకో అంటున్నారు. మన వాళ్ళు చెప్పరుగా పాపం, నీకెందుకు నీ బంధువు చూసుకోక అన్నారు. సరే పాపం మనసులో కోరిక ఉంది, నెల బుద్ధిగల. సరే ఇద్దరు లోపలికి వెళ్ళారు. అయ్యహారం ఆహారం నడేవండి, ఇద్దరు ఏమంటారు అన్న అన్నదట. అక్కడంటే ఇదే దీన్ని అక్కడంటారంట. ఓ ఇదా ఇదైతే మా బావ ప్రసారం చేశాడుగా. భాష అర్థం కాకపోతే అసలు పురోహితుడు చదువుతుంటే ఆహా పలానా పురోహితుడు ఉన్నాడే ఆయన బాగా చదువుతారు రా ప్రభావాలు ఎక్కువ ఆయన్ని తీసుకురమ్మన్నారు తగ్గితే ఇందులో అమ్మ అక్కయ్య ఆడి భూమి తిరుగుతున్నారు రా అని ఎవడన్నా అనుకుంటున్నాడా?
అక్కడంటే ఇదేది మా బావ చాలాసార్లు చేశాడు అందట. ఎట్లా ఈ పరిస్థితుల్లో ఇటువంటి సమాజాలు ఉంటే పాపం ఆయన జై భవ వెంకటేశ్వర నువ్వే గెలవాలి నువ్వు అంటే వీళ్ళిద్దరూ తన్మయత్వంలో పారవశ్యంలో కింద పైన పడుతున్నారు. పిల్ల తమ్ముడు నయంగా ఆ కింద పైన పట్టడంలో చెమటలు పడతాయి కదా, రోజులు ఫ్యాన్లు కరెంట్లు వందగాలు వచ్చినాయి కదా, ఏదైతే వీధిలో వచ్చారు వీళ్ళు. ఆ చెమట పట్టింది. ఆ చెమటకి ఈ స్థలాలకు పూసుకున్న ఆ కుప్పెళ్ళు, ఎర్ర రంగు, ఆ కుప్పెళ్ళు, ఆ బొంబ పొళ్ళు, ఆ పొళ్ళు రాసుకున్న స్మూత్నెస్. ఎందుకంటే ఈ మర్దన జరగాలగా జరిగినప్పుడు గట్టిగా నొక్కే మంట ఎక్కుంది. మంట ఎక్కేసరికి అది కాస్త ఆరిపోయి లాగి పెట్టాం పోయి నేను దేశం చేయ మోటు ముందరక తలుపు చెక్కతో తమలపాకుతో నేను ఒకటంటే తలుపు చెక్కతో నేను రెండు అంటే అన్నట్టు ఒక దాన్ని బాగా ఆధునిక నాగరికతలో చూసుకుంటే ఏ my dear darling అని చెప్పి తమలపాకు పెట్టి ఊరిలో ముట్టినా బట్ట కొట్టనే పెట్టారని తలుపు చెక్క దగ్గర రెండు పెట్టిందంట పైసలు. మూడు సరస్సు అంటారే తమలపాకుతో నేను ఒకటంటే తలుపు చెక్కతో రెండంటి. ఇవన్నీ ఎక్కడ ఎక్కడ ఆలోచిస్తున్నాం మనం చెప్పండి. ఇవాళ ముప్పై సంవత్సరాల క్రితం పెళ్లి మంత్రాలు వచ్చింది. కానీ ఇక ఈ సుప్రభాతంలో మరి వాడు కింద పైన పడుతుంటే వీళ్ళిద్దరూ విజయీ భవ, నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలంటే వీడు ఎక్కడున్నాడు? వీళ్ళిద్దరి మధ్య ఉన్నాడా? రెండు కోట్లు పందాలు వేసుకుంటే ఐదు రూపాయలు అంటే ఇంకోటి పది రూపాయలు అంటాడు, ఇంకోటి వంద రూపాయలు అంటాడు, ఇంకొకటి వెయ్యి రూపాయలు అంటాడు, ఆ బ్యాగ్ కొట్టాలంటాడు, ఇంకొకటి క్యాన్ కొట్టాలంటాడు. ఈ పందెం ఇది. దానిలో శ్లోకం అది. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతను కమలాయత లోచన లోకపతే విజయీభవ విజయీభవ, జయశీలుడు కావాలి, నువ్వే గెలవాలి, నువ్వే గెలవాలి.
దానికి మన వాళ్ళు చెప్పారు, అశ్వత్థ పత్రమాకారం దుర్వాభరణ శోభితం కదలీ ఫల నైవేద్యం భగదేవి నమోస్తుతే. ఇది దేవి సహస్రనామ స్తోత్రాల్లో శ్లోకం అండి. ఇది దేవతను ఎలా ప్రార్థించాలో వాళ్ళు చెప్పారు. వాళ్ళ రాయిని పెట్టి ప్రార్థిస్తే ఉపయోగం లేదు, గుండ్రాయిని పెట్టి గుణగుణ అంటే ఉపయోగం లేదు. వాళ్ళు దేవత ఆకారం ఇచ్చారు. ఆ దేవత ఎట్లా ఉందంటే అశ్వత్థ పత్రమాకారం రావి ఆకు ఆకారంలో ఉందటండి. దూర్వాభరణ శోభితం, ఎంట్రుకుల చేత అలంకరింపబడినదండి ఆ దేవత. కదలీ ఫల నైవేద్యం, దానికి నైవేద్యం ఏంటంటే అరటి పండు నైవేద్యంగా కావాలటండి ప్రతిరోజు. అటువంటి దేవత నీకు నమస్కారం అంటున్నాడు దేవి సహస్రనామ స్తోత్రంలో. ఇంకా దేవత అంటే ఏది ఇంకో దూరం పోవడం ఎందుకు? ఒప్పుకోకంగానే ఎవరి దేవత వాళ్ళకు ఉంది కదా, ఆ ఆరాధన చేయడం ఇంకా ఆదరిద్రం తెలుసు మనకి. అంటే ఇక్కడ శుభగే అనే దాన్ని ఏమి నిర్వచనం చెబుతున్నా అంటే, అంగేన కేనాపి విజేతుమస్య గవేష్యతే కించలపత్ర పత్రం నోచేత్ విశేషాత్ ఇతరక్షరేభ్య. అంటే నోటితో చెప్పటానికి వీలు లేని ఒకనొక అవయవం అట రావి ఆకు కన్నా కూడా చాలా అందంగా ఉందట. అంటే రావి చెట్టు ఆకు గలగల వణుకుతుందట, ఇక్కడే ఉన్న జోన్ అది వణుకుతుంటది, గాలికి ఎప్పుడు వణుకుతుంటుంది అనమాట. ఎందుకయ్యా ఆకు వణుకుతుందంటే ఈ పండితుడు దాన్ని ఉపేక్ష చేశాడు. ఎలా చేశాడంటే దమయంతి అమ్మవారి యొక్క మూల అవయవం రావి ఆకు కన్నా కూడా అందంగా మందంగా ఎత్తుగా ఉందట. అందువల్ల రాజా అనుకున్నాడు, ఇన్నాళ్ళ నుంచి ఆకుల్లో నేను చాలా అందమైన ఆకు అనుకున్నాను, ఇవాళ దమయంతి దేవి యొక్క నాకన్నా అందంగా ఉంది అని గలగల వణుకుతుందటండి. నిలువును పగలగొసిన పాపం లేదు. రాజు రాజులను వంచించి పంచభక్ష పరమాణాలు మేసి పక్కన తొట్టిల్లాగా పెంచుకుని ఎదవ సాహిత్యం అంతా చెబితే వాడికి అర్థం చేసేది వాడు సొంత అగ్రహారాల మీద అగ్రహారాలు ఇచ్చేవాడు. అంత తప్ప పేదవాడిని వర్ణించిన ఒక శ్లోకం చూపించండి, కూటికి లేని వాళ్ళ గురించి వర్ణించిన ఒక పురాణ అష్టాదశ పురాణాలు కానీ అష్టాదశ ఉప పురాణాలు కానీ మీరు చూపించండి. ఎంతసేపు వాళ్ళ పొగడటం, వాళ్ళ ద్వారా అగ్రహాలు పుచ్చుకోవడం, వాడిని వాళ్ళని బట్టం, వీడియోలు చేసిన అర్థం. ఇది జరిగిన సమస్య ఎంతవరకు. ఏంటి ఈ అమ్మాయిని ఇందులో ముందు వివరించాను నేను. ఈ వివాహంలో ప్రధానమైంది కన్యాదానం, రెండోది గర్భాధానం. కన్యాదానం ఎవరికి చేయాలి, గర్భాధానం ఎవరు చేస్తారు అనే ప్రశ్నకు సమాధానం ఈ ముఖ చిత్ర రచన. అంటే అన్ని వర్ణాల వారికి బ్రాహ్మణ గురువు. అందువల్ల మన పదార్థాలన్నీ కూడా ఆయనకి ముందు దానం చేయాలి. ముందు ఏం దానం చేయాలి అంటే కన్యా కనక దాసీచ జగదాక్ష గృహం లాంగలం కాల పురుషంచ అని చెప్పేసి మొట్టమొదటి కన్యాదానం చేయాలి. మన దేవాలయంలో టెంకాయ ఇస్తే ఆయన ఏం చేస్తున్నా అంటే టెంకాయ కొట్టేసి బాగా పెద్దగా ఉన్న చెప్పు ఆయన కొట్టేసి మిగిలిన తక్కువ చెప్పు మనకి ఇచ్చేసి నెత్తిన చెప్ప పెడుతున్నాడు. చెప్ప కాదు చెప్పు, చెప్పడం అంటే ఆన్సర్ కాదు, దాని నెత్తిన ఉంటుంది చూడండి శఠారి అంటారు దాన్ని, ఇంకొక భాషలో శటగోపురం అంటారు. దాని నెత్తిన రెండు చెప్పులు ఉంటాయి. అంటే ఏంటి, చెప్పు కింద తేలువలే వాళ్ళు చెప్పినట్టు మనం వినాలనేటువంటి వ్యవస్థే ఆ వ్యవస్థ. ఎవరైనా పరిశీలించండి, ఏ దేవాలయంలో సరే నెత్తిన పెట్టేటప్పుడు ఆ చటారు అనేది ఉంటుంది. ఆ చటారు పెట్టేటప్పుడు పాపోహం పాపకర్మోహం పాపాత్మ బాహ్య కృపసంభా అన్యదా శరణమనాశితోనే శరణమ్మ, నేను పాపాత్ముని, నేను దుర్మార్గుణ్ణి, నేను అన్ని పాపాలు చేశాను కనుక నీ చెప్పు నా నెత్తిన పెడితే ఈ పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్పేసి అదేం దాసుని చెప్పేసి ఒక్క వారాలకు పడుకుంటాడు. పడుకుంటే అప్పుడు శతమానం భవతి పురుషస్యత ఆయుష్యతేంద్రియ ఆ విశ్వేంద్రియ, అయ్యా నూరు సంవత్సరాలకి నువ్వు సత్యంగా పోతావు, నువ్వు చాలా మంచి వాళ్ళు లేవరా అంటే నా నెత్తిన చెప్పులు పెట్టు. ఆ తర్వాత చెప్పులు పెట్టినప్పుడు నీకు కానుకిస్తాడు, సంభావన వేస్తాడు. అది మనకు వచ్చిన వ్యవస్థ. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ సంకల్పంలో ఏం చెబుతాడు, ఈ లక్ష్మీనారాయణ స్వరూప బ్రాహ్మణ అంటూ ఆ తర్వాత ఫలానా చోట ఫలానమ్మాయి ఫలానా వారి కుమార్తె అని చెప్పేసి దాసానా అంటాడు. దాసానా అంటే ఏంటి, లంచి కొడుకు అని అర్థం.
శూద్రకన్యా సముత్పన్న బ్రాహ్మణేన సంస్కృత సంస్కారాత్ భవేద్దాస సంస్కారాత్ నాపినః నాపితః. శూద్ర స్త్రీని బ్రాహ్మణుడు ఋషి ఇస్తే పుట్టినవాడు మంగళట. నాపిత, ఇక్కడ నాపిత అంటే అర్థం ఏంటి చూసారా? ఆనాడు ఉండేది కాబట్టి వాళ్ళు కూడా మనకి ఎక్కడైనా ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళు లేదని చెప్పాలి. అంటే బొడ్డుకు దిగువ భాగంలో ఎంట్రుకలు పెరిగేవాడు నాపిత అంటే. ఎంత ఘోరం అండి. అంటే ఆనాడు నిరంకుశ ప్రభుత్వం ఆ పని చేయించిందేమో. బొడ్డుకు దిగువ భాగంలో ఎంట్రుకల్ని కొరిగేవాడిని నాపిత అంటారట. వాడు ఎట్లా పుట్టాడంటే బ్రాహ్మణుడు శూద్ర స్త్రీతో విషయిస్తే పుట్టినవాడు వాడట. తర్వాత వాడు సంస్కారయుతుడు అంటే వాడి భార్యని బ్రాహ్మణులకు దానం చేసి సంస్కారయుతుడై భుజాలు గాలించుకుని సంస్కారం పొందితే వాడట దాసుడు. కనుక దాసారాం అంటే నువ్వు లంచి కొడుకు అని డబ్బులు ఇచ్చి వారి చేత మనం ఏం ఘనం సన్మానం పొందుతున్నావు అంటే నువ్వు లంచి కొడుకు, నీ తాత లంచి కొడుకు, నీ ముత్తాత లంచి కొడుకు అని గుర్తించుకుని వారికి సన్మానం చేస్తున్నాం. అది మన సంస్కారయుతమైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి యజుర్వేదోక్తమైనటువంటి సనాతనబద్ధమైనటువంటి వివాహంలో ఉన్నటువంటి కుళ్ళు. ఈ మధ్య మన రాష్ట్రపతి గారు తిరుపతి వెళ్ళి అన్నమయ్య రాసినటువంటి శృంగార కీర్తనలు పుస్తకాన్ని ఆవిష్కరించాడు. ఆ రోజున శృంగార కీర్తన వినిపించారు వాళ్ళు. ఏమిటంటే విష్ణుమూర్తి అట తెల్లవారులు తిరిగి వచ్చాడట. తెల్లవారుజామున అమ్మగారి గదిలో ప్రవేశించాడు. అమ్మగారు గాఢ నిద్రలో ఉందటండి. గాఢ నిద్రలో ఉండేసరికి పాప ఆ నిద్ర మొత్తం అటు ఇటు తొలగింది కాబట్టి బట్ట కాస్త తొలగిపోయిందా. తొలగిపోతే ఎట్లా ఉందంటే పర్వతాకారాల్లాగా ఉన్నాయటండి. ఈ పర్వతాకారాల్లాగా ఉన్నటువంటి వాటిని ఇప్పుడు ఏ లేపాలో తెలియక వాడికి ఏం చేయాలో తెలియక ఆ మన పట్టుకుని నలిగి పెట్టాడు. నలిగి పెట్టాక అమ్మో అంటూ లేచిందట ఆవిడ. అమ్మో అంటే లేచేసరికి ముందు కళ్ళ ముందు నల్లగా నిటారుగా ఉన్నాయి పాపం. ఆ పటిని అమాంతం కౌగిలించుకుందట. ఆ కౌగిలింత కౌగిలింత తెల్లవారులు ఏం చేశారో అర్థం కాదు. అయినా అటువంటి విష్ణుమూర్తి నువ్వు మమ్మల్ని కాపాడరని ఆ శ్లోకం అర్థం. అది రాష్ట్రపతి గారు ఆవిష్కరించడం. వాళ్ళు కూడా తప్పించుకున్నారు. చెబితే వాళ్ళు కూడా అందులో శ్లోకంలో తప్పరించి వాడి పరువు ఏం పోతుంది. వారు రాసుకున్నారు, చక్కగా ప్రచురించుకున్నారు, ప్రచారం చేసుకున్నారు ఆకాశవాణిలో కూడా. యోన్యాకారక యోని ముద్రితగరాం శ్రీ రాజరాజేశ్వరి, యోని వంటి ఆకారము కలిగినటువంటి, యోని వలె ముద్రించిన హస్తము కలిగినటువంటి ఓ రాజరాజేశ్వరి నువ్వు కాపాడు తల్లి అని ఆవిడ ప్రార్థన చేసుకుంటే తప్పు లేదు రేడియోలో. పైగా ఆ అర్థం చెబితే మన తప్పు చేసిందా? లసద్దుర్త గంభీర నాదీ సరితీర శైవాల శంకాకర శ్యామ రోమావళి భూషణే. బొడ్డు, ఆ బొడ్డు కింద సరస్సు, సరస్సుకు రెండు ఒడ్డులు, రెండు ఒడ్డుల పైన గడ్డి ఉంది. ఆ గడ్డి నల్లగా ఉన్నటువంటి తల్లి నన్ను కాపాడని దండం ఉంటాడు. ఆకాశవాణిని ప్రచారం చేసుకుంటే అర్థం చెబితే మన తప్ప ఏమండి? లక్ష్మీదేవి యొక్క స్థలాలు ఎంతలా ఉన్నాయి, ఆవిడ ఇప్పుడు బుడుపులు ఉన్నాయి, ఆ బుడుపులు ఎర్రగా ఉన్నాయి. కమలాకుత సూతుక కుంకుమతో కారుని కాతులు నీలతను కమలాలోక లోచన లోకపతి అని చెప్పేసి ప్రతి శనివారం సుప్రభాతం అనే పేరుతో ఆ శృతి మించిన వచ్చి శృంగారాన్ని వినిపిస్తుంటే లక్ష్మీదేవి స్థలాలు బాగా లావు, ఆ బుడుపులు, ఆ బుడుపుల పైన ఎర్రవర్ణం, ఆ ఎర్రవర్ణం బట్టి నల్లవర్ణం కలిగిన కృష్ణుడు అమాంతంగా గౌరవించుకుంటే వాడి నల్లటి శరీరం కంప్లీట్ ఎర్రగా మారేటండి. ఇంతకన్నా పచ్చిబూతి ఇంకోటి ఉందా? వాళ్ళు ఆకాశవాణిలో ప్రచారం చేస్తున్నారు, మనం ఇది ఆనందిస్తున్నాం తప్ప ఆ స్వరానికి మరి మనకు తెలియని భాష, మనం ఏం చేస్తాం?
మన ఈ సహస్రనామం లక్ష్మీ సహస్రనామం చూడండి. గంభీర గహనాఖ్య యోని లింగార్ధధారిణి. యోని లింగ గంభీర భయంకరమైన, గహన లోతుగా ఉన్న, గుహ్య రహస్యంగా ఉన్న యోని లింగార్ధధారిణి, యోని ఎందు లింగం అర్ధం సగం వరకు ధరించముదటండి. అంటే పూర్తిగా బోనందా? ఏమిటి దరిద్రం అంటే శివాలయంలో చూసేటువంటి యొక్క దృశ్యం. కనుక ఆడవాళ్ళని ముఖ్యంగా ఎనమంది ఎందుకంటున్నారంటే వాళ్ళకి సంబంధించినటువంటి స్థలాలను వర్ణించారు, మర్మాలయాన్ని వర్ణించారు, తొడలను వర్ణించారు. ఇంకా వర్ణించిన భాగం ఏది? గంధర్వో వివిధోత్తర, చంద్రుడు మొదటి వెనుడే నిన్ను పొందాడు, గంధర్వుడు రెండో భర్త నిన్ను పొందాడు, అగ్నిహోత్రుడు మూడో భర్త నిన్ను పొందాడు, పురియస్తే మనుష్య జాహ, మనుష్య జాతిలో పుట్టినటువంటి నేను నీకు నాలుగో భర్త నిన్ను పొందాడు. ఏ సందేహం లేదు అందులో. మరి ఇక్కడ ఐదో వాడు అసలు భర్త ఏదండి అంట్లు కూడా వస్తాడు ఆఖరికి ఇలాంటి అనుభవించిన తర్వాత. ఇది చట్టబద్ధమే. పాణిగ్రహణం చేయమంటున్నారు. పాణిగ్రహణ సందర్భంలో మంత్రం తప్పనిసరిగా చెప్పాలి. ఆ మంత్రానికి అర్థం ఇది. ఈ మంగళసూత్ర ధారణ సందర్భంలో చెప్పే మంత్రానికి మాత్రం మంత్రం చాలా మందికి వచ్చు, కాస్త తింటారు అది. ఎందుకంటే వివాహం అతి ప్రధానంగా భావిస్తున్నారు కనుక. అంటే మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున కండే భద్రామి సుభగే త్వం జీవ శరదశతం అనేన మాంగళ్య తంతున సుభగే మమ జీవన హేతున అహం కంటే భద్రామి. మంచి అవయవం కలిగినటువంటి అందమైన ఓ అమ్మాయి, నీవు నూరు సంవత్సరములు నాకు బానిసగా నాకు సేవ చేస్తూ నాకు సుఖాన్ని ఇవ్వడానికి గాను ఈ మంగళసూత్రాన్ని నేను నీ మెడలో కడుతున్నా అని పురోహితుడు అంటే పెళ్లి కొడుకు అంటాడు, మామ అయ్యా నేను అంగీకరించాను అనుకో, మామ అనుకోమంటాడు. ఎట్లేం తెలియదు కదా బాబు మా అంటాడంటే నేను అంగీకరించాను అంటే పురోహితుడు ఈవిడి మెడలో తాళి కట్టి ఏలుకోవడానికి వీడు అంగీకరించాడు. కనుక దేశం ఏకత్రాటి మీద నడుస్తున్న దాన్ని చిన్నాభిన్నం చేసినటువంటిది వైదిక వ్యవస్థ. దానికి ప్రధానమైన ధర్మశాస్త్రాలు వేదాలు. కనుక ఆ వేదాల్లో నుంచి వచ్చినటువంటిది యజుర్వేదం. ఆ యజుర్వేదంలో ఉన్నటువంటి యొక్క భూతు పెళ్లి మంత్రాలందారం. ఆ భూత ఏమిటో ఈ సందర్భంలో మనం చెప్పుకున్నాం. మొట్టమొదటి కన్యాదానం. వీటికన్నిటికి కూడా ముందుగా పురోహితుని పిలిపించిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే అన్నిటికన్నా కూడా ముందు ఆ పెళ్లి కూతురు అమ్మమ్మ అయ్యమ్మన మొత్తమా అర్థం పెడతాడు. అవన్నీ కూడా లిస్టు చెబుతాడు. అరటికాయలు కావాలి, జాతికాయలు కావాలి, తమలపాకులు కావాలి, ఖర్జూరకాయలు కావాలి, జీడిపప్పు కావాలి, కిస్మిస్ కావాలి, గోధుమ రవ్వ కావాలి, పురుగు లేకుండా చాలా శుభ్రంగా ఉన్నటువంటి ఆవు నెయ్యి కావాలి, ఆవు ఆవు పాలు కావాలి, ఆవు పెరుగు కావాలి. అన్ని పోషకాహారాలు అన్నమాట. మాంసకృత్తులు అన్ని కూడా బాగా ప్రోటీన్స్ అన్ని కూడా బాగా ఉన్నటువంటి పదార్థాలు వాడికి కావాలి. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టిస్తాడు. పెట్టించిన తర్వాత ఆ బొమ్మ గట్ట అక్కడ చెబుతాడు. అగజానపద్మాహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఉపాస్మహే అని చెప్పేసి ప్రతిదానికి కూడా ఒక వినాయక ప్రార్థన, ఇంకొక ప్రార్థన, సరస్వతి ప్రార్థన చేస్తాడు. చేసిన తర్వాత ఇక ఆ ఇద్దరిని చాలీసార్ల పీటల మీద కూర్చోబెట్టి ఇక నాటకం ఆడిస్తాడు. తోలి బొమ్మ వాడు నా గుడ్డ పైన కేతిగాన్ని అల్లాటపిగాన్ని పెట్టి ఆ పైకి లేపరంటే పైకి లేపుతాడు వాడు, కిందకి దించరా దించుతాడు, ఆ రకంగా వెళ్ళి ఆడిస్తాడు. హరి ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాద్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఆ పదార్థాలను ఇక్కడ రచించేసాడంటాడు. అవన్నీ శుభ్రంగా పెట్టేసుకుని ఇది మూట కట్టుకుని పక్కన పెట్టేస్తాడు. ఒక సంచి వెళ్ళిపోద్ది అనమాట. ఇక రెండో సిద్ధం చేస్తాడు. ఏమిటయ్యా వీటి అర్థాలంటే, మనుధర్మశాస్త్రంలో ఒక ఒక ప్రకరణలో అంటాడు, శూద్రుడికి పేరు పెట్టినప్పుడు ఏడుస్తూ ఉండాలట పేరు. వైశ్యుడి పేరు పెట్టినప్పుడు శ్రేష్టత్వం గుప్తనామధేయంతో ఉండాలట. రాజుకు పేరు పెట్టినప్పుడు బలవర్మ అనేటువంటి యొక్క పేరుతో ఉండాలట. బ్రాహ్మణుడికి పేరు పెట్టినప్పుడు మాత్రం శాస్త్రి శర్మ అంటే సుఖంగా జీవించేవాడు, సుఖంగా అనుభవించేవాడు, ఆనందంగా జీవించేవాడు జీవికుండాలట. చూసారా? అందువలన కేశవాయ స్వాహ, కేశి అనే పేరు కలిగినటువంటి రాక్షసుని తగినటువంటి ఓ శ్రీ మహావిష్ణు ఇదిగో నీకు ప్రెజెంటేషన్. మీ వివాహానికి పిలవండి ఇదే మంత్రం, శార్థానికి పిలవండి ఇదే మంత్రం, ఆడి ఆర్థికానికి పిలవండి ఇదే మంత్రం, ఆడి పిండాకుడికి పిలవండి ఇదే మంత్రం, సారా దుకాణం ప్రారంభానికి పిలవండి అదే మంత్రం, సాని మంత్రం ఓపెనింగ్ పిలవండి అదే మంత్రం. ఏ రెండో మంత్రం లేదు వాళ్ళకి. ఏమండి ఆ బూతులు ఎక్కడి నుంచి ఏం చెబుతాడే ఆ సంకల్పం. సంకల్పం అంటే ఏంటి? కోరిక. ఏం కోరుకోవాలి? అమ్మాయి కోరుకోవాలి, అబ్బాయి కోరుకోవాలి, ఇరువురు కలిసి ఉండాలని ఇచ్చుకున్న వాళ్ళు పుచ్చుకున్న వాళ్ళు కోరుకోవాలి. కానీ ఈ పురోహితుడు చెప్పే సంకల్పంలో ఆ కోరిక అట్లా ఉండదు. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్రీరారాగల్పే వైస్మంత్రే కలియుగే ప్రమాదే భరతవర్షే భరతఖండే జంబుద్వీపే మేరోః దక్షిణ జ్వాలే గోదావర్యాः లక్ష్మీ తీరే కృష్ణా కావేర్యోర్మధ్యదేశస్మిన్ వర్తమాన పాణిగ్రహణ ముహూర్తే పాణిగ్రహణ సమయే శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య ఇమాం కన్యాం సంప్రదదే నమః. అది అక్కడ లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య ఇమాం కన్యాం సంప్రదదే అంటే కోరిక ఏంటంటే ఎవరి కోరిక? ఇందాక నేను చెప్పాను, ఇది బ్రాహ్మణ కొరకు ఏర్పడిన వ్యవస్థ తప్ప మన కొరకు ఏర్పడిన వ్యవస్థలే. సుఖం వాడిది, ఆ తర్వాత కడుక్కోవడం అందనమాట. అందువల్ల ఇందులో ఏమిటి, లక్ష్మీనారాయణుడు వంటి ఆకారము కలిగినటువంటి బ్రాహ్మణులకు ఈ అమ్మాయిని పాణిగ్రహణం చేస్తున్నాను. ఎందువల్ల? కదా ఆదవ శుద్ధ్యర్థం, కాదు ఆదవ శుద్ధ్యర్థం అది ముందుగా శుద్ధి కావడానికి ఏది మీరు ఆలోచించుకోండి.